అర్థమవుతుందమ్మా? రోడ్డు మీద పడేసించారు కానీ సమాధి మాత్రం చేయలేదు. 3.5 దినాల తర్వాత, మూడు సంవత్సరాలు, మూడు రోజుల తర్వాత ఏం జరిగింది? 3 రోజుల తర్వాత ఏం జరిగింది? మీరు చదివారు కదా అక్కడ 11 నుంచి 9 వరకు చదివారు కదా. 3 రోజుల తర్వాత ఏం జరిగింది? 11వ అధ్యాయము 9 నుంచి
జీవాత్మ వచ్చి వారిలో ప్రవేశించెను.
ఆమె చదవండి ఒకరు ఎవరైనా మైక్లో.
3 దినములు అయిన తరువాత దేవుని యొద్ద నుండి జీవాత్మ వచ్చి వారిలో ప్రవేశించెను కనుక వారు పాదములు ఊసి
3 దినములైన తర్వాత దేవుని యొద్ద నుండి జీవాత్మ వచ్చి వారిలో ప్రవేశించినందుగా వారు పాదములు పూని నిలిచిరి.
నిలిచిరి.
దేవునికి మహిమ కలుగును గాక. ఏమయ్యారండి చనిపోయిన వారు? అమ్మ, చనిపోయిన వారు ఏమయ్యారు? తిరిగి బ్రతికారు. ఇది మూడవ పునరుద్ధానం, మూడవసారి జరిగింది. మొదట యేసు ప్రభు వారు, రెండోది ప్రభునందు మృతులైన వారు, మూడోది ఎవరు లేచారు? మోసే, ఏలియా. చనిపోయిన ఇద్దరు సాక్షులు లేచారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తర్వాత ఇప్పుడు నాలుగోది అసలు ఎప్పుడు జరిగింది, మళ్ళీ ఇది ఎప్పుడు జరిగింది, ఇది కూడా చూసేద్దాం. త్వర త్వరగా మాట ముందుకు వెళ్ళిపోదాం. ఇది ప్రకటన గ్రంథం 20 అధ్యాయం 4 నుంచి 6 వచనాలు కనుక మనం చదివితే అక్కడ నాలుగోది కూడా మనం చూస్తాం.
అంతట సింహాసనములను చూచితిని.
అంతట సింహాసనములను చూసి తిని వాటి మీద అమ్మ సింహాసనములు చూసి అన్నారు చూడండి.
వాటి మీద ఆసీనులై వారికి
ఇక్కడ కొంతమంది రెండు సింహాసనాలు పెట్టి రెండు దేవుళ్ళు అంటాడు. దరిద్రుడు ఎవడో మరి వాడు. అది అసలు నమ్మొద్దు. అది రెండు దేవుళ్ళు ఏంటంటే అదేంటది? ఇద్దరు దేవుళ్ళు ఏంటి? దేవుడు ఒక్కడే. దేవుడు ఒక్కడన్నాక మీకు కొన్ని రిఫరెన్స్లు చెప్తాను నేను, మీరు రాసుకోండి, ఇంటికెళ్ళి చదవండి, టైం లేదు నాకు చెప్తున్నాను. దేవుడు ఒక్కడే. ఆయనే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేకుడు అయి ఉన్నాడు. ఒక్కడే దేవుడు, ఇద్దరు దేవుళ్ళు లేరు మనకి. కానీ ముగ్గురుగా వాళ్ళు పనిచేశారు, ఆయా కాలాల్లో ఆయా విధాలుగా విభజించుకుని ఆయన పనిచేశారు. అంతేగాని దేవుడు ఒక్కడే. దేవునికి మనుషులకు మధ్యవర్తి కూడా ఒక్కడే. ఆయన ప్రభు అయిన క్రీస్తు నరుడు, క్రీస్తు యేసు నరుడు అని ఉంటది. మీరు దాని గురించి ఎన్నో రిఫరెన్స్ నేను ఇస్తాను. దేవుడు ఒక్కడన్న దానికి. కానీ ఇద్దరు అన్నదానికి ఎవడన్నా ఇవ్వగలుగుతాడా? ఏ దరిద్రుడు ఇవ్వలేడు. ఆ దరిద్రులు జనాలను చెడగొడతానికి, విశ్వాసాన్ని భ్రష్టులుగా చేయడానికి కొంతమంది ఇలాంటి వేషాలు వేసుకుని వచ్చి జనాలను మోసగిస్తా ఉంటారు. ఈ గొర్రెలు మోసగిస్తా ఉంటారు, బుట్టలు వేసుకుంటారు, నరకానికి ఈడ్చుకొని పోతారు. ఒక్క దాంట్లో తప్పిపోయినా మనం అన్నింటిలో తప్పిపోతామన్న సత్యాన్ని మీరు గుర్తుంచుకోవాలి. కానీ దేవుడు ఒక్కడే. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తున్నాం చూడండి, ప్రకటన గ్రంథము 20 అధ్యాయం 4 నుంచి 6 వచనాలు కనుక చూస్తే అక్కడ ఒక గ్యాంగ్ లేస్తుంది, అక్కడ ఒక సమూహం లేస్తుంది. త్వరగా చదవండి అన్నమాట.
అంతట సింహాసనములను చూచితిని.
అంతట సింహాసనములను చూసి
వాటి మీద ఆసీనులై వారికి
వాటి మీద ఆసీనుడై ఉన్నటువంటి వారికి సింహాసనములు అంట.
విమర్శ చేయుటకు
సింహాసనం రెండు సింహాసనాలు అంట. అదే నేను అక్కడే ఆపాను. అందుకని రెండు సింహాసనాలు, రెండు దేవుళ్ళు అంట. ఆయన ఎన్నైనా కూర్చోగలుగుతాడు. ఆయన వచ్చాడు, మనిషిగా వచ్చాడు, మనిషి అక్కడ మరి ఈయన మన తరపున న్యాయమూర్తిగా ఉన్నాడు. ఎవరు? యేసు ప్రభు వారు ఎలా ఉన్నాడు మన తరపున? ఆయన తండ్రి జడ్జిగా ఉంటే ఈయన న్యాయవాదిగా ఉన్నాడు. అక్కడ మరి ఉంటారు, కూర్చుంటారు రెండు సార్లు. ఆయన ఆయన ఒకడే. మళ్ళా ఈయన ఎవరంటే ఆయన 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 ఈయనే.
అంతేగా ఈయన ఒకడు, ఆయన ఒకడు, ఇంకొక ఆయన, అలా అలా నలుగురు అంతమంది సింహాసనాలు వేసి కూర్చోరు. అయితే సింహాసనాలు లెక్క ప్రకారం ఉంటే 24 సింహాసనాలు కూడా ఉంటాయి. మరి 24 దేవుళ్ళు అంటారేమో ఈ దరిద్రులు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి అక్కడ చదవండి, అంత సింహాసనములను చూసి తిని
వాటి మీద ఆసీనులై ఉండి వారికి విమర్శ చేయుటకు అధికారం ఇవ్వబడెను.
విమర్శ చేయుటకు అధికారం కలదు.
మరియు క్రూర మృగముకైనను దాని ప్రతిమకైనను నమస్కారము చేయక తమ నొసళ్ళ యందు గాని చేతుల యందు గాని దాని ముద్రలు వేయించుకొనిన
మరియు క్రూర మృగమునకైనను దాని ప్రతిమనకైనను నమస్కారము చేయక నొసట్ల యందు గాని చేతుల యందు గాని దాని ముద్రని వేయించుకొనని
వారిని యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును దేవుని వాక్యము నిమిత్తమును
యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తము, దేవుని వాక్యము నిమిత్తం, యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమై దేవుని వాక్యము నిమిత్తమై శిరచ్ఛేదనము చేయబడినటువంటి వారి ఆత్మలను చూసి తిని వారు బ్రతికిన వారై 1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి.
శిరచ్ఛేదనము చేయబడిన వారి ఆత్మలను చూచితిని. వారు బ్రతికిన వారై 1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి. ఆ 1000
దేవునికి మహిమ కలుగును గాక. 1000 సంవత్సరాల పరిపాలన భూమి మీద ఉన్నదండి. ఇది కూడా లేదంటారు కొంతమంది దరిద్రులు. వాళ్ళకి తెలియదు, వాక్యం తెలియదు ఆ దరిద్రులకి. మరి ఎక్కడ నేర్చుకుంటారు, వారికి నేర్పే వాళ్ళు ఎవరో తెలియదు. కానీ 1000 సంవత్సరాల పరిపాలన ఈ భూమి మీదే ఉంది. ఇది ఏడేళ్ళ శ్రమల తర్వాత జరిగేది. అప్పుడు మనం ఇక్కడ ఉండము, మనం వెళ్తాం దేవుని దగ్గరికి. ఆయనతో పాటు రాజ్యం చేసేవారు ఎవరో కూడా అక్కడే ఉంది. మీరు చూడండి ఒకసారి, యేసు ప్రభు వారు వచ్చి 1000 ఏళ్ళు ఈ భూమి మీద పరిపాలన చేస్తారు. ఆ పరిపాలన చేసేటప్పుడు యేసు ప్రభు వారితో ఉండేవారు ఎవరో కూడా అక్కడే ఉంది. ఎవరట? ఎవరో ఇప్పుడు చదివిన దాంట్లోనే ఉంది. వారు శిరచ్ఛేదనం చేయబడినటువంటి వారై ఆత్మలన్నీ చూసి వారు బ్రతికిన వారై 1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి.
ఆత్మలను 1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి.
దేవునికే మహిమ కలుగును గాక. యేసు ప్రభు వారితో కలిసి పరిపాలన చేసేటటువంటి వారిలో వీరున్నారు. ఎవరు? వీరందరూ హతసాక్షులైనటువంటి వారు, క్రీస్తు కొరకు మరణించినటువంటి వారు, క్రీస్తు కొరకు సమాధికి వెళ్ళినటువంటి వారు, క్రీస్తు కొరకు వారిచ్చిన సాక్ష్యం నిమిత్తం, యేసు నిమిత్తం, వాక్యం నిమిత్తం, వారిచ్చిన సాక్ష్యము నిమిత్తం ఏం చేయబడ్డారంటే వీళ్ళు శిరచ్ఛేదనము చేయబడ్డారు, అంటే చంపబడ్డారు. ఈ చంపబడిన వారు మళ్ళా లేచారు. ఇది నాలుగో పునరుద్ధానం. ఇప్పుడు ఎంతమంది లేచారు అంటే నేను ఇదంతా చెప్పడానికి చాలా మీకు ప్రకటన గ్రంథం వచ్చినప్పుడు చెప్తాను, కానీ ఇవన్నీ డీటెయిల్గా వెళ్తానికి టైం ఏమవుతుంది. ఇక్కడ కొంతమంది ఎవరో ఫలహారాలు అవి తీసుకొచ్చారు, మరి ఇంత సమయం నాకు తీసుకోవడం సమంజసమైనది కాదు కాబట్టి చెప్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడ కూడా ఏమయ్యారు? కొంతమంది చనిపోయిన వారు, శిరచ్ఛేదనం చేయబడిన వారు ఏమయ్యారు? లేచి క్రీస్తుతో కూడా రాజ్యం చేశారన్న మాట మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ కూడా ఒక పునరుద్ధానము జరిగింది. ఎవరు వీళ్ళు?
ఎవరు వీళ్ళు చనిపోయిన వారు? ఏడేండ్ల మహాశ్రమల కాలంలో సాతాను వాడి యొక్క అనుసరులు అంటే అంత్యక్రీస్తు, క్రీస్తు విరోధి, అబద్ధ ప్రవక్త కలిసి వీళ్ళు ఏం చేశారు? ఎవరైతే దేవుని కోసం సాక్షిగా నిలుస్తున్నారో, నేను దేవుణ్ణి నమ్ముకుంటాను, దేవుని మీద ఆధారపడతాను, నేను నీ ముద్ర వేయించుకోనని ఎవరైతే అన్నారో, సాతాను ముద్ర నేను వేయించుకోనని ఎవరైతే అన్నారో వాళ్ళందరినీ ఏం చేశారు వీళ్ళు? అమ్మ ఏం చేశారు? చంపేశారు, నరికేశారు, శిరచ్ఛేదనం చేయబడ్డారు. వీరు కూడా ఏమవ్వాలంట? యేసు ప్రభు వారు మళ్ళా వస్తాడు భూమి మీద. అంటే ముందు ఏడేళ్ళ శ్రమలు అయిపోయిన తర్వాత మళ్ళా ఆయన ప్రత్యక్షంగా వస్తాడు, ఒలీవల కొండ మీద దిగుతాడు. ముందు వచ్చిందేమో మధ్య ఆకాశానికి. మీకు కొంచెం కన్ఫ్యూజ్ గా ఉంటది, అందుకే నేను చెప్పడానికి కొంచెం నాకు అంత అనిపించదు. ఎందుకంటే అందరికీ కూడా కలగలుపుని వెళ్ళాలంటే కొంతమంది కలుపుకోలేరు దీన్ని, ఆ జ్ఞానం వారికి రాదు. కాబట్టి నేను కొన్ని విషయాలు నేను చెప్పకుండానే ఆగుతా ఉన్నాను. అది ఎప్పుడు చెప్పాలి? ముందు మిమ్మల్ని ప్రిపేర్ చేసిన తర్వాత చెప్పాలి, మీ బేస్ సరి చేసింది చెప్పాలి, మీ బేస్ స్థిరమైంది చేసినప్పుడు నేను చెప్పాలి అన్న ఉద్దేశంతో కొన్ని నేను చెప్పట్లేదు. కానీ టాపిక్ వచ్చింది కాబట్టి ఈ విషయాన్ని నేను చెప్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. వీళ్ళు ఎప్పుడు లేస్తారు చెప్పండి? వీళ్ళు ఏడేళ్ల మహాశ్రమల కాలంలో క్రీస్తు విరోధి, అబద్ధ ప్రవక్త, ఈ సాతాను, వీళ్ళు ముగ్గురు వీళ్ళు చంపేస్తారు కొంతమంది దేవుణ్ణి నమ్మినటువంటి వారిని. అప్పుడు కూడా నమ్ముతారు దేవుణ్ణి నమ్మిన వారు. మనం ఎత్తబడతాం, సగం ఉండదు అప్పటికి. ఇంకా కొంతమంది దేవుణ్ణి తెలుసుకుంటారు. ఎందుకంటే మోసే ఏలియా పరిచర్య చేశారు. అంతేకాదు ఇంకెవరు చేశారు? మనం ఉన్నప్పుడు మనం ఎత్తబడ్డాం కదా, మనతో పాటు వాళ్ళు చూశారు, ఇది ఎత్తబడుతుందని వారికి తెలుసు, అందరూ ఎత్తబడతారని వారికి తెలుసు. కానీ మిగిలిపోయారు వాళ్ళు, ఎత్తబడకుండా మిగిలిపోయారు. వారి క్రియలు బట్టి, వారి ప్రవర్తన బట్టి, మార్పు నందని విధానం బట్టి వారు మిగిలిపోయారు. ఇప్పుడు ఏం కలుగుతుంది? వాళ్ళకి జ్ఞానం కలుగుతుంది, బుద్ధి కలుగుతుంది, వివేచన కలుగుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఆ జ్ఞానంతో, ఆ బుద్ధితో, ఆ వివేచనతో ఇప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళు? యేసు ప్రభు కొరకు సావైన సత్తాం, మేము నరకానికి మాత్రం వెళ్ళాం, మేము సావైనా చచ్చిపోతాం, కానీ మేము ప్రభునే నమ్ముకుంటామంటే అప్పుడు ఏం చేశాడు అంత్యక్రీస్తు, అబద్ధ ప్రవక్త సాతాను వారిని ఏం చేశారు? శిరచ్ఛేదనము చేసేసారు. అంటే యేసు ప్రభు కొరకు జీవించిన వారిని చంపేస్తారు ఆ దినాల్లో. యేసు ప్రభు కొరకు ఎవరైనా జీవించాలనుకుంటే వాడు మరణానికే పాత్రుడు, మరణించడానికే పాత్రుడు, శిరచ్ఛేదనం చేయబడతారు. వారు ఆత్మలు యేసు ప్రభు వారు మరలా ఈ భూమి మీదకి వస్తాడు. ఏడేళ్ళు శ్రమల కాలం తర్వాత ఒలీవల కొండ మీద దిగుతాడు. వచ్చినప్పుడు వీళ్ళేమవుతారు? అమ్మ చనిపోయిన వీరేమవుతారు? మరలా తిరిగి బ్రతుకుతారు. బ్రతికి ఏం చేస్తారు? యేసు ప్రభు వారితో పాటు ఏం చేస్తారట? 1000 ఏండ్ల పరిపాలనలో రాజ్యము చేస్తారు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. ఇది ఒక పునరుద్ధానం. ఇన్ని రకాలైనటువంటి పునరుద్ధానాలు ఉన్నాయి. ఇప్పుడు ఇంతకీ నరకం ఎక్కడుంది మరి? ఇంతకీ నరకం ఎక్కడుంది? నరకం కూడా ఉంది. ఎక్కడుందో అది కూడా ఇప్పుడు మనం చూద్దాం. దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రకటన గ్రంథంలోనికి మనం వెళ్దాము. ప్రకటన గ్రంథంలో 19వ అధ్యాయం 20, 21 వచనాలు, లేకపోతే 19 అధ్యాయం 19, 20 వచనాలు చూడండి. ఎవరైనా 20 చదవండి, మెయిన్గా 20 చదవండి. ప్రకటన గ్రంథం 19:20.
అప్పుడు ఆ మృగమును దాని ఎదుట సూచక్రియలు చేసి
అప్పుడు ఆ మృగమును దాని ఎదుట సూచక్రియలు చేసి
దాని ముద్రను వేయించుకొనిన వారిని
దాని ముద్రను వేయించు కొనిన వారిని ఆ మృగము
వేయించుకొనిన వారిని, ఆ మృగపు ప్రతిమకు నమస్కరించిన వారిని
ప్రతిమకు నమస్కరించినటువంటి వారిని మోసపరిచిన అబద్ధ ప్రవక్తయు పట్టబడి వారిద్దరు గంధకములతో మండు
మోసపరిచిన అబద్ధ ప్రవక్తయు పట్టబడి వారిద్దరూ గంధకముతో నుండు అగ్నిగుండములో ప్రాణముతోనే వేయబడిరి.
అగ్నిగుండంలో ప్రాణముతోనే వేయబడిరి. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరు వేయబడ్డారంటండి? గంధకములతో మండు అగ్నిగుండంలో ప్రాణములతోనే వేయబడ్డారు. ఇక్కడ నరకం మీకు ఇదే నరకం. ఇంతవరకు మీకు నరకము కనిపించలేదు, ఇదే నరకం. ఈ నరకంలోనికి మొట్టమొదటి వెళ్ళినటువంటి వారు ఎవరు? ఇప్పుడు చెప్తున్నాడు కదా అక్కడ 19 అధ్యాయం, ప్రకటన గ్రంథం 19 అధ్యాయం 20 వచనంలో ఎవరు వెళ్ళారు? ఇప్పుడు ఎవరు వెళ్ళిన వాళ్ళు ఇద్దరు ఎవరంటే అంత్యక్రీస్తు, అబద్ధ ప్రవక్త. అమ్మ ఎవరు? అంత్యక్రీస్తు, అబద్ధ ప్రవక్త. అంటే క్రీస్తు విరోధి అబద్ధ ప్రవక్తను పట్టుకొని ఏం చేశారు? మండుచున్న అగ్నిగుండంలో ప్రాణములతోనే వేసేశారు. మొట్టమొదటిగా నరకానికి వెళ్ళినటువంటి వ్యక్తులు ఎవరంటే వీరిరువురే. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అటు తర్వాత సాతాను వెళ్తాడు నరకానికి. అటు తర్వాత సాతాను వెళ్తాడు. ఇది ఎక్కడ ఉందంటే ప్రకటన గ్రంథం 20 అధ్యాయము 11 నుంచి 14 వచనాలు చూడండి. ప్రకటన గ్రంథం 20
మరియు ధవళమైన
మరియు చదివేమా, త్వరగా చదివే, టైం లేదు.
మరియు ధవళమైన మహాసింహాసనమును దాని యందు ఆసీనుడైన ఒకనిని చూచితిని. భూమ్యాకాశములు ఆయన సముఖము నుండి పారిపోయెను, వాటికి నిలువ చోటు కనబడకపోయెను.
అమ్మ జాగ్రత్తగా వినండి. భూమి ఆకాశములు ఆయన సముఖము నుండి పారిపోయి, భూమి లేదు ఆకాశం లేదు, పారిపోయింది.
పారిపోయెను,
ఆ తర్వాత
వాటికి నిలువ చోటు కనబడకపోయెను.
వాటికి నిలువ చోటు కనబడకపోయాను.
మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలువబడి ఉండుట
మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలువబడి ఉండుట చూసి తిని.
చూచితిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను.
అప్పుడు
మరియు జీవగ్రంథమందు వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథముల యందు రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. సముద్రములో తనలో ఉన్న మృతులను అప్పగించెను. మరణమును
సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను.
మరణమును పాతాళలోకమును వాటి వశముననున్న
మరణమును పాతాళ లోకమును వాటి, అమ్మ వింటున్నారా? మరణమును పాతాళ లోకమును వాటి వశమునున్న మృతులను అప్పగించెను.
పాతాళలోకమును వాటి వశముననున్న మృతులను అప్పగించెను. వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెను.
వారిలో ప్రతివాడు తమ క్రియల చొప్పున తీర్పు పొందెను.
మరణమును మృతుల లోకమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను.
మరణమును, అమ్మ వినండి, మరణమును మృతుల లోకమును అగ్ని గంధకములలో పడవేయబడును.
ఆ అగ్నిగుండము రెండవ మరణము.
ఆ అగ్నిగుండము రెండవ మరణము.
ఎవరి
దేవునికి మహిమ కలుగును గాక. ఆ అగ్నిగుండము రెండవ మరణము. అందులో ఏమేమి పడవేయబడ్డాయట? పాతాళ లోకము, మరణము, మృతుల లోకము, ఇవన్నీ కలిసి, అంటే సముద్రం తన మృతులను అప్పగించింది, పాతాళం తన మృతులను అప్పగించింది, తర్వాత మృతుల లోకం కూడా అందరిని అప్పగించింది. ఈ అందరికి తీర్పు తీర్చిన తర్వాత వీళ్ళందరినీ తీసుకెళ్లి ఎక్కడ పడేశాడు ఆయన? అగ్నిగుండంలో పడవేశాడు. ఇది ఏంటంట? ఇది రెండవ మరణం, ఇది నరకము. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంటే పాతాళం కానీ, కటిక చీకటి కలిగిన బిలం కానీ, లేకపోతే అగాధం కానీ, ఇవేవి నరకము కాదు. నరకం ఏదంటే ఇక్కడ బయలుపరచబడుతుంది. ఎక్కడంటే ముందుగా బయలుపరచబడింది ఎక్కడంటే ప్రకటన గ్రంథం 19 అధ్యాయం 20 వచనంలో మనం చూసాం. ఎవరు వెళ్ళారు మొట్టమొదట? అంత్యక్రీస్తును, అబద్ధ ప్రవక్తను మొట్టమొదట అందులో వేశారు. తర్వాత ఎవరు వెళ్తారంటే సాతానును వేస్తాడు. సాతానును కూడా ఆ యొక్క నరకంలో వేసేస్తాడు ఆయన. ప్రకటన గ్రంథము 20 అధ్యాయంలో చూడండి. 20 అధ్యాయంలో మనకు అది ఉంటుంది. సాతాను వెళ్తాడు నరకానికి. 6వ వచనం చదవండి ప్రకటన గ్రంథము.
ఈ మొదటి పునరుత్థానములో పాలుగలవారు ధన్యులును పరిశుద్ధులునై ఉందురు. ఇట్టి వారి మీద రెండవ మరణమునకు అధికారము లేదు. వీరు దేవునికిని క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా 1000 సంవత్సరములు రాజ్యము చేయుదురు.
నాలుగో వచనం కూడా చదవమ్మ ఒకసారి. నాలుగో వచనం ఉంటుంది. సాతాను కూడా వేయబడతాడు నరకంలో.
వారిని మోసపరిచిన అపవాది అగ్ని గంధకములు గల గుండములో పడవేయబడెను.
వారిని మోసపరిచిన అపవాది అగ్ని గంధకముల గల గుండంలో పడవేయబడెను.
అపవాది అగ్ని గంధకములు గల గుండములో పడవేయబడెను.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎవరెవరు వెళ్ళారు ఇప్పుడు నరకంలోనికి? అమ్మ ముందు ఎవరు వెళ్ళారు నరకంలోనికి? ఎవరు వెళ్ళారు? అబద్ధ ప్రవక్తను, క్రీస్తు విరోధి వెళ్ళారు. రెండోది ఎవరు వెళ్ళారు? రెండోది ఎవరు వెళ్ళారు? అపవాది అనబడిన సాతాను వెళ్ళాడు. తర్వాత ఎవరు వెళ్ళారు? ఈ భూమి మీద ఆదాము కాలం నుంచి మొదలుకొని ఈ యుగాంతం అయ్యే అంతవరకు కూడా చనిపోయిన పాపులు, దుర్మార్గులు, నీచులు అందరూ కూడా ఎక్కడికి వెళ్ళిపోయారు? తీర్పు దినాన. దాన్ని ధవల సింహాసనపు తీర్పు, ధవల సింహాసనపు పునరుద్ధానం అంటారు. ఆ తీర్పులో వీళ్ళందరికీ తీర్పు తీర్చబడి ఈ దీని అంతటిని తీసుకెళ్లి ఎక్కడ పడేశాడు ఆయన? మండుచున్న అగ్నిగుండంలో పడవేశాడు. ఇది ఎక్కడ బయలుపరచబడింది? నరకం అనేది ఏడేండ్ల శ్రమల కాలంలోనే బయలుపరచబడింది. ఏడేండ్ల మహాశ్రమల కాలంలోనే బయలుపరచబడింది. ఎందుకంటే ఈ ఏడేండ్లు అంత్యక్రీస్తు, సాతాను, అబద్ధ ప్రవక్తలు భూమిని పరిపాలించారు. వీరిని సజీవంగానే పట్టుకొని ఏం చేశాడు దేవుడు?
ఏం చేశాడు? 7 ఏళ్ళ తర్వాత ఆయన మళ్ళీ భూమి మీదకి వచ్చి ఏం చేశాడు? ఆ అబద్ధ ప్రవక్తను, క్రీస్తు విరోధిని పట్టుకొని మండుచున్న అగ్నిగుండంలో పడవేశాడు. తర్వాత ఎవరు వేశాడు? సాతాను వేశాడు. తర్వాత ఎవరు వెళ్ళారు? ఈ భూమి పుట్టింది మొదలుకొని యుగాంతం అయ్యేంత వరకు కూడా ఎవరైతే దేవుడిని నమ్మని వారు ఉన్నారు, ఎవరైతే దేవుడిని ఎరగని వారు ఉన్నారు, ఎవరైతే దేవుడిని తెలుసుకున్న వారు ఉన్నారో వీళ్ళందరినీ తీసుకెళ్లి తీర్పు తీర్చి దేవుడిని ఎరిగినటువంటి వారికి ఆయా నివాసాలు ఇస్తాడా ఏంటో అన్నది నేను తర్వాత మీకు చెప్తాను. దేవుడిని ఎరిగిన వారికి ఇచ్చే నివాసాలు ఏంటి అయిన తర్వాత నేను చెప్తాను. ఇప్పుడు వీళ్ళందరూ తీసుకెళ్లి ఏం చేశాడు? తీర్పు తీరాక ఈ సముద్రంలో ఉన్న మృతుల్ని సముద్రం అప్పగించింది, పాతాళంలో ఉన్న మృతుల్ని పాతాళం అప్పగించింది, మృతుల లోకము, ఈ అగాధం, ఇదంతా కలిసి ఏం చేసింది? ఇప్పుడు తీసుకెళ్లి దేవుడు ఏం చేశాడు? మండుచున్న అగ్నిగుండంలో పడవేశాడు. దీన్ని ఏమంటున్నారు? దీన్ని ఏమన్నారు? రెండవ మరణం. అంటే ఇది నరకము. దేవునికే మహిమ కలుగును గాక. అయితే విశ్వాసుల పరిస్థితి ఏంటి? వారు ఏం పొందుకుంటారు? వారు ఏమవుతారు? వారు ఎక్కడికి వెళ్తారు? వారికి ఏమేమి పడతాయి అన్న విషయాలు మనం మళ్ళీ వచ్చే వారంలో కానీ ఆ తర్వాత కానీ చూద్దాం. అంతవరకు దేవుని యొక్క మహాకృప కాపుదల మీ అందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్. అందరూ తలలు వంచుకోండి, కళ్ళు మూసుకోనండి, ఒకసారి ప్రార్థన చేద్దాం.